Very good. మనము జ్ఞానేంద్రియాల గురించి ఒక పాట నేర్చుకున్నాం కదా, అది ఇప్పుడు మైథిలి పాడుతుంది. మీరందరూ ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి చెప్పేటప్పుడు మీరు చెప్పాలన్నమాట. విత్ యాక్షన్తో చెప్తుంది మైథిలి. అసలు జ్ఞానేంద్రియాలు ఎన్నని చెప్పాను? అవేంటి?
కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మం.
Very good. ఇప్పుడు మైథిలి పాట పాడతావు కదా, అమ్మాయి పాడుతుంది, మీరు అందరూ అమ్మాయితో పాటు పలకాలి, ఓకేనా? Ready, start.
కళ్ళెందుకున్నవి? అన్ని చూడడానికి. చెవులెందుకున్నవి? చెప్పుడు వినడానికి. ముక్కెందుకున్నది? వాసన చూడడానికి. నాలుకెందుకున్నది? రుచి చూడడానికి. చర్మం ఎందుకున్నది? స్పర్శ తెలియడానికి. స్పర్శ తెలియడానికి.
Very good. మళ్ళీ ఇంకోసారి పాడమ్మా.
కళ్ళెందుకున్నవి? అన్ని చూడడానికి. చెవులెందుకున్నవి? చప్పుడు వినడానికి. ముక్కెందుకున్నది? వాసన చూడడానికి. నాలుకెందుకున్నది? రుచి చూడడానికి. చర్మం ఎందుకున్నది? స్పర్శ తెలియడానికి.
Very good. మీరు కూడా అలాగే పాడాల, ఓకేనా? పాడతారు కదా? క్లాప్స్ కొట్టుకోండి అందరూ.